కేసులు రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి చాలామంది ఏంటండి ఈ కేసులని ఐపీఎస్ అధికారులు కూడా ఎన్ని ఫాల్స్ కేసెస్ కదా అనేటువంటి భావన చాలామంది ఐపీఎస్ అధికారులు కూడా ఉంది. కానీ కొంతమంది ఐపీఎస్ అధికారులు మాత్రం మన లోకేష్ గారి ఆఫీస్ నుంచి టచ్లో ఉంటున్నారు. దానిలో మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు, ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, ఆయన ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఫాల్స్ కేసెస్ పెట్టి ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలి అనేటువంటి డ్యూటీని ఆయన చేస్తున్నాడు. ఆయన డ్యూటీ ఏం చేయాలి? లా అండ్ ఆర్డర్ని కాపాడాలి. ఎక్కడైతే చట్టం ఫెయిల్ అవుతుందో అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేయాలి. ఆ పనిలో లేడు ఆయన. ambati rambabu గారి మీద కేసు పెడదామా, లేకపోతే భార్గవరెడ్డి మీద కేసు పెడదామా, లేకపోతే గోపిరెడ్డి మీద కేసు పెడదామా, అప్పిరెడ్డి మీద కేసు పెడదామా, ఎందుకు అంటున్నాడు ఆయన? లోకేష్ గారి ఆఫీస్ నుంచి ఆయనకి ఫోన్లు వస్తాయి, ఆ డ్యూటీ చేస్తున్నాడు. మేము తప్పు చేస్తే, నేరం చేస్తే కేసులు పెట్టండి, మాకేం అభ్యంతరం లేదు. మమ్మల్ని రాజకీయంగా అణచాలని ప్రయత్నం చేస్తారండి పోలీసులు, నాకు అర్థం కాలేదు. మీరు చేయాల్సింది ఏంటి? ఐజీ కానీ, ఎస్పీ కానీ, డిఐజీ కానీ చేయాల్సిందేంటి? ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి. అది కాదు వాళ్ళ పని. రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచాలి. జగన్మోహన్ రెడ్డి గారిని టూర్ వెళ్ళనీయకూడదు. జగన్మోహన్ రెడ్డి గారి టూర్లు ఏదైనా జరిగితే దాన్ని భూతద్దం పెట్టి చూపించాలి, భయపెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి వెళ్తే అక్కడ వచ్చిన జనం మీద అందరి మీద కేసులు పెట్టాలి. ఒకసారి కేసులు పెడితే ఇక్కడ రాకుండా పోతారు. అంటే సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు, ఐజీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అణచడం కోసం ప్రత్యేకమైన డ్యూటీ తీసుకున్నాడా? నాకు అర్థం కాలేదు. What is this? Being an IPS officer, senior officer. ఇది నేను చెబుతున్న మాట కాదు, పోలీసులే చెబుతున్నారు మాకు ఆ మాట. ఏమని అనుకుంటున్నారేమో, సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉంటారు, ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళందరూ లూప్ లైన్లో పెట్టారు, వాళ్ళే చెప్తున్నారు.